మా సైడ్ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాం resort club membership. In a year 11 days వాళ్ళు హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. ఇదే బెంగళూరు హైవేలో ఒక 2-3 రిసార్ట్లు చేయబోతున్నాము. ఆల్రెడీ మనకు ఐకానిక్ 2 అని చెప్పి ఒక రిసార్ట్ తయారు చేయబోతున్నాం. డ్రీమ్ వ్యాలీ 2 లో చేయబోతున్నాము. Golden Heights at Balanagar, so దాంట్లో హెల్త్ విలేజ్ అది ప్రీమియం రిసార్ట్ కన్స్ట్రక్ట్ చేయబోతున్నాం. ఎక్కడైనా కస్టమర్ ఫ్యూచర్ లో వాడుకోవచ్చు. ఐకానిక్ 6 లో ప్లాట్ ప్రైస్ వచ్చేసి మనం ప్రీ లాంచింగ్ ఆఫర్ కింద 23,000 పర్ స్క్వేర్ యార్డ్ పెట్టాం సార్. దాంట్లో కస్టమర్ కి బిఫోర్ ప్రీ లాంచింగ్ 500 మనం డిస్కౌంట్ ఇస్తున్నాము. సో ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది, మీకు తెలియదు ఏం లేదు. ఐకానిక్ 6 కస్టమరు హ్యాపీగా ప్లాట్ తీసుకోవచ్చు. విత్ ఇన్ 1 ఇయర్ లో కన్స్ట్రక్ట్ చేసుకునే పాసిబిలిటీ ఈ ప్రాజెక్ట్ లో ఉంది. మీరు చూడొచ్చు, మనకు పక్కనే మొత్తం అన్ని హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ G+5 construct చేశారు. నాకు తెలిసి 1 ఇయర్ దాకా కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ రోజే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. Because పక్కనే హైవే ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకు ప్లాట్ సైజెస్ వచ్చేసి సార్ మీకు 150 స్క్వేర్.